Hi dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మంచి కాలేజీకే మొగ్గు, మంచి కాలేజీ. మరి తెలంగాణలోని మరి సెకండ్ ఫస్ట్ ఫేజ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడా సబ్మిట్ చేశారు, సర్టిఫికెట్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. మరి సెకండ్ ఫేజ్ అయితే త్వరలో స్టార్ట్ అవుతుంది. మనకి ఇరవై ఆరు ఇరవై ఏడు సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. కొన్ని కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లోనే సీటు వచ్చిన ఇంజనీరింగ్ విద్యార్థులు ససేమా అంటున్నారు. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నానమ్మా, ఏదైనా పనికి మాలిన కాలేజీల్లోకి వెళ్ళి సిఎస్సి చేరటం వేస్ట్, దానివల్ల ప్లేస్మెంట్స్ కూడా రావు. మరి సిఎస్సి సిఎస్సి అనుకుంటున్నారు, అలాంటి మీరు సో మరి ఒకసారి ఆలోచించమని స్టూడెంట్స్ని కూడా చెప్తున్నాను. అదేవిధంగా మరి కథనం కూడా రావటం జరిగింది. మంచి కాలేజీ వస్తేనే చేరుతామంటున్నా అంటున్నారు. ఇలా పన్నెండు వేల మంది కంప్యూటర్ సైన్స్ IT కోర్సులో సీటు వచ్చినా చేరలేదు. పన్నెండు వేల మంది సీటు వదులుకున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మనము ముందు ప్రయారిటీ కాలేజెస్కి ఇవ్వాలి ఎక్కువ. సపోజ్ జేఎన్టీలో నాకు ఈసీఈ వస్తుంది, సిఎస్సి ఏదో ఎక్కడో పనికిమాలిన కాలేజీలో వస్తుంది, అక్కడ చేరటం బెస్టా, జేఎన్టీలో ఈసీఈ చేరటం బెస్టా, అది ఆలోచించుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్. సాధారణ ఇంజనీరింగ్ కాలేజీలపై సాధారణ మంచి కాలేజీకి మొగ్గు, సాధారణ ఇంజనీరింగ్ కాలేజీపై విద్యార్థులు అనాసక్తి, విద్యార్థులు అయితే అనాసక్తి ఉంది. కొన్ని కాలేజీల్లో కొన్ని కాలేజీలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వచ్చిన విద్యార్థులు ససేమారు అంటున్నారు. మంచి కాలేజీ వస్తేనే చేరుతూ ఉండి ఇలా ఒకరిద్దరు ఏకంగా పన్నెండు వేల మంది ఇంజనీరింగ్ కంప్యూటర్ IT కోర్సులు సీటు వచ్చిన చేరలేదు. జిల్లాలు, రాజధాని పరిసర ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపించింది. అదేవిధంగా టాప్ ట్వంటీలో ఎక్కడైనా చేరొచ్చు అమ్మ. టాప్ ట్వంటీలో మీరు ఈసీఈ అయినా చేరొచ్చు, కంప్యూటర్స్ అయినా చేరొచ్చు. మరి టాప్ ట్వంటీ తర్వాత కాలేజీల్లో సీట్లు పెద్ద ఎత్తున మిగిలిపోయాయి. టాప్ ట్వంటీలోనే చేరుతున్నారు స్టూడెంట్ బీవీఆర్ఐటి వరకు, మరి ఐఏఆర్ఈ ఇట్లా, మరి జేఎన్టీ, మరి సివిఆర్ కాలేజ్, ఇలా అన్ని కిడ్స్ వరంగల్, ఇవి మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాలు అయితే యాభై శాతం సీట్లు కూడా భర్తీ అవ్వలేదు. రాష్ట్రంలో కన్వీనర్ కోటా కింద ఎనభై మూడు వేల యాభై నాలుగు ఇంజనీరింగ్ సీట్లు ఉండి తొలి రౌండ్లో డెబ్బై ఒక డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒక సీట్లు మిగిలిపోయి సీట్లు వచ్చిన వాళ్ళు ఈ నెల ఇరవై రెండులోగా రిపోర్టు చేయాల్సి ఉండగా అన్ని బ్రాంచ్లకు కలిపి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మంది మాత్రమే సెల్ఫ్ రిపోర్ట్ చేశారంట. కన్వీనర్ కోటాలో తొలి రౌండ్లో ఏంటంటే యాభై ఏడు డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒక్క మంది సీట్లు మిగిలి ఉన్నాయి తొలి రౌండ్లో కేటాయించారు. మరి రిపోర్ట్ చేసింది యాభై తొమ్మిది వేల మంది రిపోర్ట్ చేయటం అయితే జరిగింది. అంటే కేటాయించిన సీట్లలో పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి భర్తీ కాలేదన్నమాట. పదిహేడు వేలు సీట్లు మిగిలిపోయి కాగా తొలి రౌండ్లో కేటాయించిన సీట్లు కలిపితే మొత్తం ఇరవై మూడు వేల సీట్లు అయితే మిగిలిపోయినాయి. వీళ్ళు ఆ కాలేజీల జోలికే వెళ్ళలేదు. అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్, మొట్టమొదటి నుంచి మన కాలేజ్ టాప్ ట్వంటీ కాలేజీల్లో సపోజ్ మీరు టాప్ ట్వంటీ కాలేజీల్లో ఉన్నారు, సపోజ్ సిఎస్సి రాకపోయినా సెకండ్ ప్రిఫరెన్స్ ఏఎంఎల్, ఈ విధంగా మూడు ప్రిఫరెన్స్ మనం ఈసీఈకి అయినా ఇవ్వాలి. టాప్ ట్వంటీలు ఈసీఈ అయినా చేరొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఏదో ప్లేస్మెంట్ వస్తే వచ్చింది. ఈ రోజుల్లో మనకి ప్లేస్మెంట్ ఇంపార్టెంట్ కదా కదా ఊరు పేరు లేని కాలేజీలో సిఎస్సి చేరితే దానివల్ల స్టూడెంట్స్కి పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంది.
ఇప్పుడు వెబ్సైట్లో ఇరవై వేల లోపు ర్యాంక్ వచ్చిన విద్యార్థులు టాప్ ట్వంటీ ఫైవ్ తర్వాత ఉన్న కాలేజీకి ఆప్షన్ ఇవ్వలేదు. కొన్ని కౌన్సిలింగ్లో పాల్గొని ఈ ర్యాంక్ పొందిన పదమూడు వేల ఆరు వందల ఎనభై మంది ఉన్నారు. ఇరవై నుంచి ముప్పై వేల ర్యాంకు వచ్చిన విద్యార్థులు పదమూడు వేల తొమ్మిది వందల అరవై మంది ఉన్నారు. వీళ్ళు టాప్లో టాప్ వీళ్ళు టాప్ ట్వంటీ ఫైవ్ నుంచి యాభై కాలేజీలు కాలేజీలకు మూడు ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో సీట్లు వచ్చిన తొంభై శాతం మంది చేరేందుకు ఇష్టపడలేదు. కంప్యూటర్ సైన్స్ కోర్సులు వచ్చిన ససేమార్ అంటున్నారు. యాభై నుంచి లక్ష వరకు ర్యాంకు ఉన్న విద్యార్థులు ఇరవై ఐదు వేల తొంభై ఆరు మంది ఉన్నారు. వీళ్ళు అన్ని కాలేజీలకు ఆప్షన్లు ఇచ్చారు. వీరిలో యాభై ఐదు పదిహేను వేల మంది సిఎస్సి ఇతర కంప్యూటర్ కోర్సుల్లో కంప్యూటర్ కోర్సుల్లో సీట్లు వచ్చాయి. పదిహేను లక్ష లక్ష నుంచి లక్ష యాభై ర్యాంకులు వచ్చిన వాళ్ళు పదిహేడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది అన్ని కాలేజీలు కంప్యూటర్తో పాటు ఇతర బ్రాంచుల్లో ఆప్షన్లు ఇచ్చారు. లక్ష యాభై వేల పైన ర్యాంకర్లు ఏడు వందల తొంభై తొమ్మిది ఏడు వందల ముప్పై తొమ్మిది మంది కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. వీళ్ళు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిన మరో రౌండ్ కోసం నిరీక్షిస్తున్నారు. మంచి కాలేజీ వస్తుందని భావిస్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి మంచి కాలేజీ కావాలి, అంతేగాని ఏదో ఊరు పేరు లేని కాలేజీలో సిఎస్సి చేరి మరి మీరు జాబ్స్ రాకుండా, మనము ఏ చేసినా ప్రతిది కూడా జాబ్. ఈ రోజుల్లో ఏంటంటే చదివామా జాబ్ వచ్చిందా, ఇదే ఫస్ట్ ప్రయారిటీ. అంటే నువ్వు చదివేమా జాయిన్, అది మంచిదా చెడదా తర్వాత సంగతి, జాబ్ ఇంపార్టెంట్, ప్లేస్మెంట్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, తొలి రౌండ్లో ముఖ్యమైన బ్రాంచులు. తొలి రౌండ్లో ఏమైంది, తొలి రౌండ్లో మిగిలిపోయిన సీట్ల వివరాలు. సపోజు సిఎస్సికి ఎక్కువ మిగిలిపోయినాయి చూడండి. సిఎస్సి IT emerging యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు అందు అందుబాటులో మనకి యాభై ఎనిమిది వేలు ఉంటే కేటాయించినవి యాభై ఏడు వేలు, కేటాయించినవి కేటాయించినవి యాభై ఏడు వేలు, భర్తీ నలభై నాలుగు వేలు, మిగిలిపోయింది సిఎస్సిలోనే ఎక్కువ మిగిలిపోయింది స్టూడెంట్స్కి అందరికీ. ఇక్కడ చూడండి, electrical and electronics, electrical electronics and electrical పదహారు వేలు పదహారు వేలు అందుబాటులో, పద్నాలుగు వేలు కేటాయించినవి, భర్తీ పదివేలు, మిగిలినవి మూడు వేలు. మొత్తము ఇది ఈ విధంగా సి మెకానికల్ సివిల్ మూడు వేలు మిగిలినవి మెకానికల్ సివిల్ అయితే. ఇది స్టూడెంట్స్ మొత్తము పదిహేడు వేల దాకా మరి సీట్లు ఇరవై నాలుగు వేలు టోటల్గా మనకి స్టూడెంట్స్కి ఇరవై మొత్తం కలిపితే స్టూడెంట్స్ అందరికి కలిపితే మొత్తం ఇరవై మూడు వేల డెబ్బై నాలుగు సీట్లు మిగిలిపోయినాయి. అందుకనే మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, top twenty five college top twenty కాలేజీల్లో సిఎస్సి పెట్టుకోండి. తర్వాత ఈసీఈ అయినా మీరు ట్రై చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. సపోజు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓయూ కాలేజీ, ఓయూ కానీ జేఎన్టీలో ఉండే, జేఎన్టీలో ఓయూలో మీరు ఈవెన్ మెకానికల్ అయినా కానీ మీకు ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. మెకానికల్ కానీ అదేవిధంగా chemical engineering chemical engineering electrical ఇంజనీరింగులో placements వస్తున్నాయి టాప్ కాలేజీలు. ఇట్లా బ్రా యూనివర్సిటీ కాలేజీల్లో మీరు స్కిల్ సెట్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అందుకని సపోజ్ ఓయూలో ఒక ఒక స్టూడెంట్స్కి ఎలక్ట్రికల్ వస్తుంది, ఎలక్ట్రికల్ అతను వెళ్ళి ఏదో మరి ఊరు పేరు లేని కాలేజీలో సిఎస్సి చేరారు, దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఇది స్టూడెంట్స్, మరి ఒక్కసారి సెకండ్ ఫేజ్లోనైనా మీరు ఆలోచించండి. All the best, thank you, bye.